ఆదరణ ఇచ్చే నీ వాక్యము చేత, నీ వాక్యములో ఉన్నటువంటి సంతోషము చేత, నీ మార్గమందున్నటువంటి సంపూర్ణత చేత నీ ప్రజలను తండ్రి అభిషేకించి లోకము ద్వారా కలిగేటువంటిది, లోకపు మనుషుల ద్వారా కలిగేటువంటిది ఏది కూడా నీ ప్రజలకు తండ్రి సంపూర్ణతను తీసుకురాదని నీ వాక్యము చేత నీ బిడ్డలకు తెలియపరిచి, అలాగే నీ వాక్యములో ఉన్నటువంటి ఆదరణను, నీవు ఇచ్చినటువంటి పరిచర్యలో ఉన్నటువంటి ఆదరణను నీ బిడ్డల మీద కుమ్మరింపచేసి అధికమైనటువంటి బలమును, అపారమైనటువంటి శక్తిని ఆత్మీయంగా నీ బిడ్డల మీద తండ్రి కుమ్మరింపచేసి మీకు మహిమను తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.